మిథున రాశివారు చక్రం తిప్పడానికి రెడీగా ఉండండి. మే నెల పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో ఊహించని ఒక వ్యక్తి ప్రవేశం మీ జీవితాన్ని పూర్తిగా మార్చిపోతుంది. జరగబోయేది ఇదే. మిథున రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది? మే నెల పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలలో మీ జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశంతో మీ జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి? అసలు మీకు ఎటువంటి మార్పులు మీరు చూడబోతున్నారు? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకంటే ముందు మీరు ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారిపోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉండబోతున్నాయి అన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ సమయంలో అంటే మే నెల పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో వీరి జీవితంలో అన్నీ కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటాయి. మీ ధైర్యం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగ సంబంధిత విషయాలు అనుకూలంగా ఉంటాయి. తిరుగులేని ఆత్మవిశ్వాసంతో మీరు చేసే ప్రతి పని కూడా ఒక విజయగాథను రచిస్తుంది. గతంలో మిమ్మల్ని చుట్టుముట్టిన అడ్డంకుల చీకటి తొలగిపోతుంది. మీ విశ్వాసం ఒక బలమైన కోటలాగా మిమ్మల్ని గెలిపిస్తుంది. కాలంతో పోటీ పడుతూ మీరు చేసే ప్రతి పని కూడా మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. స్థిరమైన ఉద్యోగ లాభం మీ కోసం వేచి ఉంది. కొత్త ప్రయత్నాలు మీ విజయానికి బాటలు వేస్తాయి. క్రమంగా మీరు ఉద్యోగంలో ఒక తిరుగులేని శక్తిగా ఎదుగుతారు. పదోన్నతులు మీ తలుపు తడతాయి. మీ సహోద్యోగుల నుండి అపారమైన ప్రోత్సాహం లభిస్తుంది.
మీరు చేస్తున్న పనిలో అందరి సహాయ సహకారాలు కూడా అందుతాయి. పది మందికి చాలా ఆదర్శంగా మీరు నిలుస్తారు. ఇదే విశ్వాసంతో పనిచేస్తే వ్యాపార సమస్యల నుండి పూర్తిగా బయటపడతారు. వ్యాపార అభివృద్ధికి మీ స్థిరమైన నిర్ణయాలు ఒక దిక్సూచిలాగా పనిచేస్తాయి. ఓర్పుతో పనిచేసి మీ ఆశయాలన్నింటినీ కూడా చేరుకోండి. ఆర్థికపరమైన విషయాల్లో మీరు ఒక నిష్ఠాతుడిలాగా వ్యవహరించాలి. మొహమాటం కారణంగా ఆర్థిక సమస్యలు అనేవి కలుగుతాయి. మీ అవసరాలకు తగినట్లుగా ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకోండి. పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. శ్రీ లక్ష్మీ ధ్యానం మీ జీవితాన్ని వెలుగుతో నింపుతుందని చెప్పడంలో సందేహం లేదు. ప్రారంభించిన పనులు కొద్దిగా ఆలస్యం అవుతాయి. శ్రమ అధికమవుతుంది. కీలకమైన విషయాల్లో సమయస్ఫూర్తితో ఆలోచించాలి. ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ముందుకు సాగాలి. శివనామాన్ని జపించాలి. ఈ రాశి వారికి మృగశిర నక్షత్ర జాతకులకు అంత మంచిది కాదు కనుక జాగ్రత్తగా ఉండాలి. అర్ధ నక్షత్ర జాతకులకు చాలా మంచి జరగబోతుంది. పునర్వసు నక్షత్ర జాతకులకు చాలా మంచి జరగబోతుందని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి కూడా క్లియర్గా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి గ్రహస్థితి ఏ విధంగా ఉంటుంది, మీ జీవితం ఏ విధంగా మారబోతుంది కూడా తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మిథున రాశి వారికి బుధుడు అధిపతిగా ఉంటాడు. బుధుడి ప్రభావంతో ఈ తెలుగు నూతన సంవత్సరం మిథున రాశి వారికి వ్యాపారం, విద్య, ఆదాయం, ఉద్యోగ రంగాల్లో చాలా అద్భుతమైన ప్రయోజనాలు అయితే కలుగుతాయి. మీ కుటుంబ జీవితంలో కూడా చాలా సంతోషం అయితే ఉంటుంది. ఈ కాలంలో ఏ పని ప్రారంభించినా సరే చాలా చక్కటి విజయాన్ని సాధిస్తారు. ఈ నేపథ్యంలో మిథున రాశి వారికి ఆదాయము, ఉద్యోగము, ఆరోగ్యము, విద్యాపరంగా కూడా ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ రాశికి సంబంధించినటువంటి వారు ముఖ్యంగా మిథున రాశి వారికి అధిపతి బుధుడు. వినాయకుడిని ఆరాధిస్తే మీకు అంతా మేలు జరుగుతుంది. వీరికి అదృష్టపు రంగు ఆకుపచ్చ. మిథున రాశి వారికి అనుకూలమైన రోజులంటే బుధ, శుక్ర, శనివారాలుగా చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఈ సమయంలో ఆర్థిక రంగంలో తిరగనేదే ఉండదు. ఆకస్మికంగా మీ ఆదాయం పెరుగుతుంది. మే నెల గురుడు మిథున రాశిలోకి ప్రవేశించనున్నాడు. ఈ ఏడాది అంతా కూడా ఇదే రాశిలో నివాసం ఉండనున్నాడు. మరొక వైపు ఉగాది సమయంలో కూడా శనిదేవుడు మీనంలో ఉన్నాడు. ఈ కాలంలో మీకు చాలా ప్రతికూల ఫలితాలు అనేవి ఎదురయ్యాయి. అయితే రాహు ప్రభావంతో ఈ సమయం చాలా మానసికంగా చాలా సంతోషం అయితే ఉంటుంది. పెండింగ్లో ఉన్న మీ పనులన్నీ కూడా పూర్తి కాబోతున్నాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో ప్రశాంతత అనేది అధికంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ఉగాది తర్వాత నుండి కూడా గురువు ప్రభావంతో పోటీ పరీక్షల్లో పాల్గొనేటటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఏకాగ్రతతో చదువుతారు. ఉన్నత చదువులు చదవాలి అని అనుకునే వారికి నూతన సంవత్సరం చాలా అనుకూలతనైతే తెస్తుంది. ఉన్నత విద్యా సంస్థల్లో ప్రవేశం పొందుతారు. విదేశీ విద్యను అభ్యసించాలి అని అనుకునే విద్యార్థులకి సమయం అనుకూలత ఉంటుంది. మీరు కోరుకునే విద్యా సంస్థల్లో సీటు సంపాదించే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. కెరియర్ పరంగా ఈ రాశి వారికి చాలా సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగాలు, ప్రైవేట్ రంగాల్లో పనిచేసే వారికి ప్రమోషన్ లభించే అవకాశాలు కూడా అధికంగా ఉన్నాయి. మీరు కోరుకునే చోటుకు ట్రాన్స్ఫర్ అయ్యే సూచనలు కూడా ఉన్నాయి. మీకు ఉన్నతాధికారుల నుండి ప్రోత్సాహం లభిస్తుందండి. అంతేకాదు మీ ప్రతిభకు గుర్తింపు కూడా ఉంటుంది.
రాహు గురుడి ప్రభావంతో మీకు చాలా శుభ ఫలితాలు అయితే ఉంటాయి. నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు అయితే వినిపిస్తాయి. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే పొందుతారు. ఈ ఏడాది చిన్న చిన్న ఆరోగ్య సమస్యలతో మీరు కొన్ని బాధలు పడవచ్చు కాబట్టి ఆహారం విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. లేదంటే మీరు ఊబకాయం సమస్యలతో బాధపడాల్సి ఉంటుంది. శనిదేవుని ప్రభావం అయితే ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. అయితే రాహు ప్రభావంతో మానసిక సమస్యలు అనేవి కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు సోమరితనాన్ని వదిలేయాలి. మీ దినచర్యను క్రమబద్ధంగా నిర్వహించాలి. ఈ రాశి వారికి ప్రేమ జీవితంలో ప్రారంభంలో శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. రాహు ప్రభావం అంతా మీ ప్రేమ జీవితంలో సన్నిహిత్యం ఏర్పడుతుంది. కేతు ప్రభావంతో కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి. ఈ రాశి వారికి శనిదేవుని దృష్టి ఐదవ స్థానంపై ఉండే సమయంలో మీ ప్రేమ సంబంధాల్లో నిజాయితీని కొనసాగించాలి. అప్పుడు మాత్రమే మీ ప్రేమ జీవితంలో ఆనందం అనేది ఉంటుంది. మీరు పాటించాల్సిన పరిహారాలు ఏమిటి అంటే, ఈ తెలుగు నూతన సంవత్సరంలో మిథున రాశి వారు ఏదైనా సరే ఆలయంలో పసుపు పండ్లను, లడ్డూలను పంపిణీ చేస్తే మేలు జరుగుతుంది. బుధవారం రోజున వినాయకుడికి నైవేద్యం సమర్పించడం ద్వారా నూతన సంవత్సరాన్ని మీరు ప్రారంభించాలి. ప్రతిరోజు కూడా వినాయక మంత్రాలను జపించాలి. ఇలా చేయడం ద్వారా మీకు శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి అని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదా, మిథున రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మిథున రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.